ఈ వీడియో అందరికీ కాదు. ఈ వీడియోలో మనం ఇరిటబుల్ బోవెల్ సిండ్రోమ్ గురించి చూడబోతున్నాం. మీరు జీవితాంతం మాత్రలు మింగడం కోసం మాత్రమే చూస్తున్నట్లయితే మీరు ఈ వీడియోను దాటవేయవచ్చు. కానీ మీరు లోపలి నుండి మీ జబ్బు నయం కావాలనుకునే వ్యక్తి అయితే, నిజమైన ఆరోగ్యం కేవలం లక్షణాలను అణచివేయడం కాదు అని మీరు నమ్మితే మరియు మీరు మీ శరీరాన్ని, మీ జీర్ణక్రియను మరియు మీ శక్తిని పునర్నిర్మించుకోవడానికి సిద్ధంగా ఉంటే మాతో ఉండండి. ఈ వీడియో కేవలం మందులను వాడటమే కాకుండా కోల్పోయిన ఆరోగ్యాన్ని తిరిగి పొందాలనుకునే వారి కోసం.
ఇరిటబుల్ బవెల్ సిండ్రోమ్ ఐబిఎస్ అనేది కేవలం కడుపు నొప్పి లేదా మోషన్ ప్రాబ్లం కలిగించే జబ్బు మాత్రమే కాదు, ఇది ఒక దీర్ఘకాలికమైన పరిస్థితి. ఇది మీ శక్తిని తగ్గిస్తుంది, మీ మానసిక స్థితిని కృంగజేస్తుంది మరియు మీ దైనందిన జీవితానికి అంతరాయం కలిగిస్తుంది. చాలా మందికి ఇది ఒక చిక్కుగా మారుతుంది. నొప్పికి ప్రిస్క్రిప్షన్ మందులు, మరొక టాబ్లెట్ విరోచనాలు లేదా మలబద్ధకం కోసం, మరొకటి ఆందోళన కోసం వాడుతుంటారు.
ఇలా కాకుండా వేరే మార్గాన్ని మీరు ఊహించగలరా? మీ వ్యాధి లక్షణాలను కప్పిపుచ్చకుండా మీ ప్రేగు పనితీరును పునరుద్ధరించడం, మీ నరాలను శాంతపరచడం మరియు మీ అంతర్గత సమతుల్యతను తిరిగి తీసుకురావడం ఎలాగో మీకు తెలుసా?
అది ఇంటెగ్రేటివ్ ట్రీట్మెంట్తో సాధ్యం. ఇంటెగ్రేటివ్ ట్రీట్మెంట్ అల్లోపతి మరియు హోమియోపతి యొక్క బలాలను కలిపి ఐబీఎస్ని లోపలి నుండి తగ్గిస్తుంది. అల్లోపతి మీకు ఆధునిక రోగ నిర్ధారణ మరియు వేగవంతమైన డిసీజ్ కంట్రోల్ని ఇస్తుంది. మీరు నొప్పితో ఉన్నప్పుడు లేదా మీ జీవన నాణ్యత పడిపోతున్నప్పుడు ఇది చాలా అవసరం. కానీ హోమియోపతి లోతైన, వ్యక్తిగతీకరించిన చికిత్సను లక్ష్యంగా చేసుకుంటుంది. ఉదాహరణకు లైకోపోడియం గ్యాస్ మరియు బ్లోటింగ్ కోసం, నక్స్ వామికా ఒత్తిడితో వచ్చిన జీర్ణ సమస్యల కోసం ఉపయోగపడతాయి. ఇలాగ ఇంటెగ్రేటివ్ ట్రీట్మెంట్ మీ జీవనశైలి, నిద్ర, ఆహారం, భావోద్వేగాలు అన్నింటినీ పరిగణనలోకి తీసుకుంటుంది.
ఈ ఇంటిగ్రేటివ్ ట్రీట్మెంట్ విధానంతో దీర్ఘకాలికంగా మందులపై ఆధారపడే అవసరం తగ్గుతుంది. సైడ్ ఎఫెక్ట్స్ తక్కువ. ఇంటిగ్రేటివ్ ట్రీట్మెంట్ వలన కలిగే మంచి ఫలితాలు కూడా దీర్ఘకాలికంగా ఉంటాయి.
మీకు ఐబీఎస్తో పాటు అలసట, ఆందోళన, పోషక లోపాలు, శరీరం పోషకాలను గ్రహించలేకపోవడం లాంటి సమస్యలు ఉన్నా ఈ విధానం వాటిని సురక్షితంగా, సమగ్రంగా పరిష్కరిస్తుంది.
ఇప్పుడు సారాంశం ఏమిటంటే, మీ ఆరోగ్య బాధ్యతను మీరే స్వయంగా నిర్వహించవచ్చు. అలోపతి మీకు తక్షణ ఉపశమనమిస్తుంది. హోమియోపతి లోతైన బలాన్ని మళ్లీ తీసుకొస్తుంది. మీరు కేవలం చికిత్స కాదు, నిజమైన ఆరోగ్యాన్ని కోరుకుంటే ఈ ఇంటిగ్రేటివ్ ట్రీట్మెంట్ మీకోసమే. కేవలం ఆరు నెలలు ఈ విధానాన్ని అనుసరించండి. మీరు స్వయంగా తేడా గమనించగలుగుతారు. మీ ఆరోగ్యాన్ని తిరిగి పొందండి. ఈ రోజు నుంచే మొదలుపెట్టండి. సెలవు.